ఇంకా ఎవరైనా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, బెల్ నొక్కి మాకు సపోర్ట్ చేయండి.
పోదు. బుట్టా రేణుకమ్మ గురించి జిల్లా ఇవ్వరు, జయనాగేశ్వరరెడ్డి గురించి జిల్లా ఇవ్వరు. మన ప్రాంతంలో ఉన్న అయినా అక్కడ ఇప్పుడు భూమి అయితే ఎక్కడైనా ఎమ్నూరైనా కొనాల్సిందే, లేదా ఆదోనైనా కూడా భూమి అంటూ తీసుకోవాలా, కొనేదా లేదా ప్రభుత్వం భూమినే తర్వాత మాట. ఒకరి గురించి బుట్టా రేణుకమ్మ గురించి కానీ జయనాగేశ్వరరెడ్డి గురించి కానీ ఇది జిల్లా రాదు. అందరి మనము నా సొంత అభిప్రాయం ఇంకోటి సొంత అభిప్రాయం సంబంధం లేదు. ఇది ఒక ఇష్యూ.
నమ్మకం ఉంది అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈరోజు.
కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో ఆదోని జిల్లాగా ప్రకటించాలంటూ నేటితో 7వ రోజు దీక్షలు చేస్తున్నారు విద్యార్థి సంఘాలు, వామపక్ష ప్రజా సంఘాలు. వారికి సంఘీభావం తెలుపుతూ సీనియర్ నాయకులు, మాజీ వీరశైవ లింగాయత్ కార్పొరేషన్ చైర్మన్ why Rudragoud తన అనుచర వర్గంతో పాల్గొన్నారు. రుద్రగౌడ్ గారు మాట్లాడుతూ బుట్టారేణుక అనుకుంటేనో ఎమ్మెల్యే జయనాగేశ్వరరెడ్డి అనుకుంటేనో ఆదోని జిల్లా రాదని, ఇది ప్రజా ఉద్యమమని, ప్రజలు ఆదోని జిల్లాగా ఉండాలని కోరుకుంటున్నారని, ఆదోని జిల్లా అయితే అందరికీ అందుబాటులో ఉంటుందని, కూటమి ప్రభుత్వం ఆదోని జిల్లాగా ప్రకటించకపోతే మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆదోని జిల్లాగా ప్రకటిస్తామని అన్నారు రుద్రగౌడ్. ఎమ్మెల్యే ఎమ్మిగనూరు జిల్లా అనడం, ఆదోనిలో భూములు లేవనడం ఇది కారణం కాదని, అవసరమైతే అందరికీ అనుకూలంగా ఉన్న ఆదోని జిల్లా చేసి ప్రభుత్వమే ఆదోనిలో భూములను కొంటుందని, ఆదోని జిల్లా ప్రజల ఆకాంక్ష అని, ఈరోజు మైనార్టీలు దీక్ష చేస్తున్న అందరికీ తమ మద్దతు ఉంటుందని, ఆదోని జిల్లా సాధనకు తాను ఏకీభవిస్తున్నానని అన్నారు వైసీపీ సీనియర్ నాయకులు రుద్రగౌడ్.
తెలియజేస్తాను.
సార్, ఎమ్మిగనూరులో జిల్లాల చర్చ మొదలైంది. బుట్టా రేణుక గారేమో మా గవర్నమెంట్ వచ్చిన వెంటనే ఆదోని జిల్లాగా ప్రకటిస్తామని చెప్పారు. కానీ ఎమ్మిగనూరు ఎమ్మెల్యే జయనాగేశ్వర రెడ్డి గారు మాత్రం ఎమ్మిగనూరు జిల్లా అయితే బాగుంటుంది అంటున్నారు. దీనికి మీరేమంటారు సార్?
ఒకటండి, ఇప్పుడు అందరి అభిప్రాయం జిల్లా అంటే అందరి అభిప్రాయం బట్టి పోతుంది. ఒక ఇండివిజువల్గా ఒకరి నాయకత్వంలో పోదు. బుట్టా రేణుకమ్మ గురించి జిల్లా ఇవ్వరు, జయనాగేశ్వరరెడ్డి గురించి జిల్లా ఇవ్వరు. మన ప్రాంతంలో ఉన్న 5 కాన్స్టిట్యున్సీలు వాళ్ళు అడిగితే తప్ప ఒక సెంటర్ని అది ఏర్పాటు చేసేదానికి ఒక అవకాశం ఉంటుంది. ఇప్పుడు చెప్తారు రేపు పొద్దున కోడుమూరు కూడా ఇమ్మంటారు, మరి అది ఎట్లయితుంది? కాబట్టి ముఖ్యంగా ఏమంటే ప్రజల యొక్క అభిప్రాయం ఆదోని ఉంటే బాగుంటుంది అనేది ముఖ్య ఉద్దేశం. కాబట్టి తప్పకుండా ఇప్పుడు ఒకరి గురించి బుట్టా రేణుకమ్మ గురించి కానీ జయనాగేశ్వరరెడ్డి గురించి కానీ ఇది జిల్లా రాదు. అందరి గురించి మన ప్రాంతంలో ఉన్న 5 కాన్స్టిట్యున్సీల గురించి జిల్లా ఏర్పాటు అవుతుంది. కాబట్టి ఈ జిల్లాకు అందరూ సహకరిస్తే బాగుంటుంది అనేది ముఖ్య ఉద్దేశం.
ఎమ్మెల్యే వర్షన్ ఏంటంటే అందరికీ అన్ని నియోజకవర్గాలకి డిస్టెన్స్ ఎమ్మిగనూరు అయితే సరిపోతుంది. ఇంకోటి ఏదైనా కట్టాలైనా భూములన్నీ కూడా ఎమ్మిగనూరులోనే ఉన్నాయి. ఆదోని జిల్లా ఇచ్చినా కూడా ఎమ్మిగనూరు భూములే కదా బనవాస్ దగ్గర వాడుకునేది అంటున్నారు. ఇది కరెక్టా కాదని నాకు?
ఒకటండి, ఇప్పుడు ఆదోన్లో అయినా ఎక్కడైనా ప్రభుత్వం అనుకుంటే ఎక్కడైనా భూములు దొరుకుతాయి, గవర్నమెంట్ భూములైనా దొరుకుతాయి, లేకపోతే కొనైనా పెడతారు. అదే ఇప్పుడు ఆదంలో మెడికల్ కాలేజ్ ఒక 55 ఎకరాలు కొని ఈరోజు స్టార్ట్ చేసినారు కదండి. అట్లా రేపు కలెక్టర్ ఆఫీస్ కానీ ఎస్పీ ఆఫీసులు కానీ అక్కడ చేస్తారు, ఏముంది, అవునా కదండి. ఎక్కడ జిల్లా అయినా అక్కడ ఇప్పుడు భూమి అయితే ఎక్కడైనా ఎమ్నూరైనా కొనాల్సిందే, లేదా ఆదోనైనా కూడా భూమి అంటూ తీసుకోవాలా, కొనేదా లేదా ప్రభుత్వం భూమినే తర్వాత మాట. భూమి అంటూ ఆ జిల్లాకి అవసరం కాబట్టి తప్పకుండా ఆదోన్లో కూడా స్థలాలు ఉన్నాయి. ఎందుకంటే మన ఎమ్మిగనూరు రోడ్డుకే వస్తున్నాయి అన్నీ. అక్కడ హాస్పిటల్ కూడా మన ఆరేకల్ అంటే మనకి ఎమ్మిగనూరులో 20 నిమిషాల్లో మనం అక్కడికి పోతాం. రేపు కలెక్టర్ ఆఫీస్ వచ్చినా అదే ప్రాంతానికి రావచ్చని మన ఒక ఆశ. ఎందుకంటే ఎక్కడైతే హాస్పిటల్ పక్కనే అన్నీ కూడా ఏర్పాటు అవుతాయి కాబట్టి అక్కడ ఉంటే మనకు కూడా ఏం పెద్ద డిస్టెన్స్ కాదు, ఒక 20 కిలోమీటర్లు 20 నిమిషాలు అక్కడ పోతారు.
మీరు సీనియర్ నాయకులుగా దీన్ని ఎలా చూస్తారు?
సీనియర్ నాయకులుగా మనం ఒకటే చెప్పేదండి, మనము నా సొంత అభిప్రాయం ఇంకోటి సొంత అభిప్రాయం సంబంధం లేదు. ఇది ఒక ఇష్యూ జేఏసీ ఆధ్వర్యంలో ఈరోజు జిల్లా కావాలని కోరుకుంటున్నారు కాబట్టి జేఏసీ చేసేది సరైనది, వాళ్ళు చేసే ఈ రిలే దీక్ష చేస్తున్నటువంటి కార్యక్రమం సరైనది కాబట్టి అందరూ కూడా సహాయ సహకారాలు అందిస్తారు.
ఎమ్మెల్యే గారు అన్నట్టు ఎమ్మిగనూరు జిల్లా అయితే కూడా అన్ని వనరులతోటి అభివృద్ధి చెందుతుందంటారా?
ఇప్పుడు ఆదోని గురించి మనము చేస్తున్నాము. ఆదోని అందరి ఫోకస్ ఆదోని మీదే ఉంది. ఎమ్నూరు మీద ఫోకస్ ఉంటే అప్పుడే బయట వచ్చేది అప్పుడు, అవునా కదండి. కాబట్టి ఆదోని మీదనే, ఆదోని అయితేనే అందరికీ అనుకూలం ఉంటుంది అనేది అందరి యొక్క అభిప్రాయం. ఒక ఎమ్మిగనూరు వాళ్ళు కాదు, పత్తికొండలు కాదు, ఆలూరు కాదు, ఆదోని కానీ లేకపోతే మంత్రాలయం కానీ అందరి అభిప్రాయం ఆదోని ఉంటే బాగుంటుంది అనేది ముఖ్య ఉద్దేశం. Thank you.